హాయ్ అండి, welcome back to our channel.
హాయ్ అండి అందరికీ.
అందరికి thank you so much అండి. అందరికీ, ప్రతి ఒక్కరికి, కామెంట్ చేసిన వాళ్ళకు, చూసిన వాళ్ళకి అందరికీ. ఎందుకంటున్నంటే మేమైతే మొన్న గూగుల్ గూగుల్ బెంగళూరుకు, సారీ ఈవెంట్కు బెంగళూరుకు పోయినాం కదా.
బెంగళూరు ఈవెంట్
ఆ స్టేజ్ కంటే మేము చిన్న పల్లెటూరు ప్రాంతం నుంచి బెంగళూరుకు పోయేంత
చిన్నగా మొదలు పెట్టినాము, మెల్లమెల్లగా మెల్లమెల్లగా మొదలుపెట్టి మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసుకుంటూ ముందుకు నూకిర్రు మీరే, మేము ముందుకు పోయినాము.
ఓకే. మా మేము యూట్యూబ్ స్టార్ట్ చేసి అయితే ఇప్పటికే ఫైవ్ ఇయర్స్ రన్నింగ్ అవుతుంది.
దానికైతే చాలా thanks అందరికీ.
ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే మాకు మనీ కూడా ఒక్క రూపాయి కూడా రాకుండా మేము ప్రయత్నిస్తూనే ఉన్నాము. మా ప్రయత్నం తగ్గట్టు మీరు కామెంట్లు వేసి సబ్స్క్రైబ్ చేసి వ్యూస్ వచ్చడం వల్ల కొంచెం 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 సపోర్ట్ వల్ల టూ అండ్ హాఫ్ ఇయర్స్ కొంచెం మనీ స్టార్ట్ అయింది.
సపోర్ట్.
ఇక అప్పటి నుంచి ఇప్పుడు వరకు కొంచెం వస్తూనే ఉన్నాయి అనుకోండి. మళ్ళీ మేము ఇప్పుడు అక్కడి వరకు పోయినందుకు కూడా మీరే కారణం, అంతేనా కదా? మేము ఇంత స్టేజ్కి వచ్చినందుకు thank you so much అండి. మేము ఆ పోయేటప్పుడు కూడా చాలా మంది అక్క హ్యాపీ జర్నీ అని చాలా మంది పెడుతురు. మళ్ళీ ఇంకోటి మీ పిల్లలు లేరా అని చెప్పేసి మా పిల్లలు అయితే ఇక్కడ ఉంచిపోయినాం, మేము చూసిరు కదా. ఎందుకంటే మనం పోయేటప్పుడు ఇబ్బంది అవుతుంది, ఆడ ఉంచడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మేము ఈవెంట్ పోయినప్పుడు వాళ్ళే ఉండాలి కాబట్టి తోలుకోపోలేదు వాళ్ళైతే. ఇక్కడ నుంచి మేము ఇద్దరు మాత్రమే పోయినాము.
మా శ్రద్ధ ఒక్కతే అయితేనేమో వచ్చు కానీ మా మళ్ళీ మా వాడు ఒక్కడే ఉంటాడు కదా చిన్నోడు, వాళ్ళని చూసుకున్నందుకు మా వాళ్ళు వస్తుండొచ్చు కానీ మళ్ళీ ఒక్కడే ఉండి సోపతి లేకుండా అందరు వేరే కొత్త కొత్త వాళ్ళు అయిపోతారు మనకి. అందుకని చెప్పి ఇక మా శ్రద్ధను కూడా ఇన్నే ఉంచిపోయినాం అనమాట.
పోయినాము. అయితే మేము బెంగళూరు పోయి పోవడానికి రావడానికి అయినా ఖర్చు మాత్రం చెప్దాం అనుకుంటున్నాము. ఖర్చు అనేది మనం పెట్టుకున్న దాని బడ్జెట్ ఉంటుంది. మేము పెట్టిన ఖర్చు అయితే మిడిల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మా ఎంత పెడతారో బడ్జెట్ అంతే పెట్టినాం. మీకు చూస్తే అర్థమవుతుంది అసలు ఎంత అమౌంట్ అవుతుంది, ఎన్ని వేలు అయితే, తక్కువ అవుతుందా ఎక్కువ అవుతుందా మినిమం బడ్జెట్ మామూలుగా మీకు కూడా తెలవడానికి.
ఈ నుంచి ఈ నుంచి మేము పోయింది ఎక్కడి నుంచి, ఇక్కడ నుంచి మాది గజ్వేల్, సిద్దిపేట డిస్టిక్ గజ్వేల్. ఇక్కడ నుంచి హైదరాబాద్ పోయి హైదరాబాద్ నుంచి ట్రైన్లో బెంగళూరు పోవాలి. దీనికి ఈ ప్రాసెస్ అంటే ఈ జర్నీకి ఎంత ఖర్చు అయింది అనే దాని గురించి
ఆడ ఒక టూ డేస్ ఉన్నాము, ఆడ ఏం ఖర్చు. మొత్తానికి మేము వేసుకున్న ప్లాన్కి తగ్గట్టుగా ఇచ్చినాము. మేము అనుకున్న దానికంటే ఏం మించలేదు పైసలు అయితే. మేము అంతలోపు పోయి రావాలనుకున్నాము, అంతలోపు పోయి ఇచ్చినాము. ఓకేనా? అది ఎంత ఏం ఖర్చు అనేది ఇప్పుడు చూపిస్తా, ఓకేనా? చూపిస్తాం. ఫస్ట్ ఖర్చు ఏంటంటే మేము బెంగళూరు పోవాలి కాబట్టి ట్రైన్ టికెట్లు బుక్ చేసుకున్నాం మేము. ఫస్ట్ స్టెప్ ఏంటంటే టూ డేస్ ముందు ఈచ్ వన్ వచ్చేసి పదహారు వందల యాభై రూపాయలు, మూడు వేల మూడు వందల టికెట్లకైనాయి ఓన్లీ పోవడానికి మాత్రమే.
ఒక టూ డేస్ ముందు, టూ ఫస్ట్
మేము రావడానికి ఏం బుక్ చేసుకోలేదు, పోవడానికి మాత్రమే.
ఫస్ట్ పోవడానికి బుక్ చేసుకున్నాము. రావడానికి ఎందుకు బుక్ చేసుకోలేదంటే రావడానికి బుక్ చేసుకోవచ్చు అప్పుడే అప్ అండ్ డౌన్, కానీ ఆడికి పోయిన తర్వాత మళ్ళీ ఒక మంచిగా అనిపిస్తే ఒక రోజు ఉందాము, ఉండి తెల్లారి వద్దాము, లేకపోతే మళ్ళీ ముందే వద్దాము, మావాడు ఎట్లుంటాడు అని అనుకొని పోయినాం అన్నమాట.
లేదంటే మా చిన్నోడు మా చిన్నోడు ఏడిస్తే ముందే రావాలి కదా. పోయేటప్పుడు కూడా ఇంకా బస్సు పోదామా ట్రైన్ పోదామా మస్తు ఆలోచించి ఆలోచించి పోయేటప్పుడు ట్రైన్కి పోయి మళ్ళీ వచ్చేటప్పుడు బస్సుకు వద్దామన్న ఆలోచనలో పోయినాం. అంటే రెండు జర్నీలు చూడ ఎక్స్పీరియన్స్ చేయాలని నేను అనుకున్నాను. నేనైతే బస్సు జర్నీ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి, మనం పోయేది లాంగ్ జర్నీ ఎప్పుడే అసలు పోము మేము మ్యాక్సిమం. తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మేము మా బండి మీద పోయినాం ప్రజ్ఞాపూర్ వరకు, మాకు దగ్గరనే ఉంటుంది. అక్కడికి వెళ్ళి డైరెక్ట్ జేబిఎస్ బస్ ఎక్కినాం నైట్.
జేబిఎస్ బస్ ఎక్కినాము. ఒంటి ఒకటిన్నరకు వచ్చింది బస్సు నైట్.
అక్కడి నుంచి అంటే ఇక లేడీస్కి మనకు ఫ్రీ కాబట్టి నాకైతే ఫ్రీ ప్రాసే. బావకు వచ్చేసి ఒక నైంటీ రూపీస్ అయినాయి.
తొంభై రూపాయలు.
ఎక్కడి నుంచి వెళ్ళి ప్రజ్ఞాపూర్ నుంచి జేబిఎస్ వరకు, మళ్ళీ జేబిఎస్లో దిగినాం నైట్.
కాచిగూడ ట్రైన్ టికెట్ కాచిగూడ నుంచి తీసుకున్నాము. కాచిగూడ పోవాలి, జేబీఎస్ నుంచి కాచిగూడ పోవాలి కాబట్టి
మళ్ళా నైట్ నైట్ బస్సులు ఉండే మనకి ఎక్కడెక్కడ దిగాలో మనకి ఇంకా అంత ఐడియా లేదు, ఎందుకంటే మేము తిరగలే అంత ముందు.
ఎన్నిటికి ఎన్నిటికి దిగినామాడ? రెండు గంటలకా?
టూకు దిగినాం, టూకు టూకు దిగి టూ థర్టీ వరకు ఆడ ఉండి జేబిఎస్
నైట్ రెండు గంటలకు దిగినాం. ఆటోలు అయితే ఇంకొకటి ఏంటంటే ఆటోలు అయితే చాలా ఉన్నాయి, మస్తు ఆటోలు ఉన్నాయి. నైట్ షిఫ్ట్ నడిపేటోళ్ళు ఉంటారట, డే షిఫ్ట్ నడిపేటోళ్ళు ఉంటారట ఆటో వాళ్ళు. వాళ్ళని అడిగితే డ్రైవర్ చెప్పిండు. కానీ అయితే పొద్దున మా పొద్దున ఉంటాయి కదా, నైట్ ఉంటాయో ఉండయో అనుకుని నేనైతే టెన్షన్ పడ్డా. కాకపోతే నైట్ చాలా ఉన్నాయి, నైట్ కూడా ఉన్నాయి.
ఓ మస్తు ఉన్నాయి,
కాకపోతే రేట్ ఎక్కువ.
రేట్ ఎక్కువ. అంటే జేబిఎస్ నుంచి కాచిగూడ స్టేషన్ వరకు మా ఇద్దరు కలిసి మూడు వందలు ఇమ్మన్నారు. కాదు మేము టూ ఫిఫ్టీ ఇస్తామని మేమంటే టూ ఫిఫ్టీకి మమ్మల్ని ఎక్కించుకుంటూ అక్కడ ట్రైన్లో పొద్దున ఎక్కినాం. ఎడ కాచిగూడ ఎక్కినామంటే మధ్యాహ్నం అంటే నెక్స్ట్ డే ట్వంటీ థర్డ్ రోజు
పొద్దున ఐదు నలభై ఐదుకు ట్రైన్ ఎక్కినాము కాచిగూడల, వందే భారత్ ట్రైన్. స్పీడ్గా ఉన్నది కాబట్టి ఫాస్ట్గా పోతుంది కాబట్టి ఒకటిన్నర రెండున్నర కదా, రెండున్నరకు దిగినాం.
రెండున్నరకు దిగినాం
రెండున్నరకు బెంగళూరులో దిగినాం యశ్వంత్పూర్లో.
యశ్వంత్పూర్లో దిగినాం. ఇక బెంగళూరులో ఎక్కినాక ఇక మళ్ళీ మేము అటు ఇటు తిరుగుదామని చెప్పి ఆటో వాళ్ళని అడిగినాము. అక్కడ అదేంటి మన ఇస్కాన్ టెంపుల్ అవి ఇవి ఉన్నాయని అడిగితే ఒక కిలోమీటర్ నరనే ఉంది, దానికి మా ఇద్దరు కలిపి మూడు వందలు తీసుకుంటా అన్నాడు. ఓన్లీ మెట్రో మాత్రమే, మేము ఏడ బస్సులు ఎక్కలేదు, ఏడ ఆటోలు ఎక్కలేదు. ఆ రోజు రెండింటి నుంచి వెళ్ళి నైట్ ఎయిట్ థర్టీ వరకు తిరిగినాము అటు ఇటు అన్ని. ఎప్పుడు తిరిగినాను ఓన్లీ మెట్రోలో దిగినాం ఎక్కినాం దిగినాం ఎక్కినాము. అట్లా మాకు ఇక అట ఆ రోజు అంతా చూసినాం అనమాట బయట బయట.
మెట్రోలో తిరిగినాము. వీళ్ళ తమ్ముడు వచ్చినాక వీళ్ళ తమ్ముడిని కలుపుకొని మేము కూడా ముగ్గురు ముగ్గురం తిరిగినాము. ఒకసారి అటు ఇటు అంటే ఒక రెండు మూడు జాగాలకు తిరిగినాము. ఒక మళ్ళీ మార్కెట్కి పోయినాము, అటు తిరిగినాము. అవన్నీ తిరిగేదానికి ఎంత అయినాయి, నాలుగు వందల రూపాయలు అయినాయి ఆ రోజు.
నాలుగు వందలు అయినాయి.
ఆ రోజు మళ్ళీ నైట్ ఇక అదంతా తిరిగిన తర్వాత చీకటి అయింది, ఏడో ఎనిమిది అయింది. ఇక నైట్ మళ్ళీ ఉండడానికి రూమ్ కావాలని రూమ్ కోసం దేవులాడినాం అనమాట.
ఇది
ఒక రూమ్ దొరికింది వెయ్యి రూపాయలది.
థౌజండ్ అంత తక్కువ బడ్జెట్లో తీసుకున్నాం, ఓన్లీ జస్ట్
నైట్ తొమ్మిది ఒక నిమిషానికి ట్రైన్ ఆడికి పోయినాం హోటల్ కాడికి.
గంతే అంతే. ఇక మిగతా ఇంకా మరీ మంచి మంచి అంటే మా పెద్ద రేంజ్ ఉన్నాయి, three thousand two thousand hundred four thousand అట్లున్నాయి.
ఇక three thousand three thousand five hundred four అట్లున్నాయి.
కానీ మేము పోయింది ఇద్దరమే. పెద్ద మంచి తీసుకుంటే మాకు మా పిల్లలు తోలుకోతే ఒకటి మంచిగా తీసుకుంటే అయిపో, కానీ పోతే సింపుల్గా మేము పోయినాము వచ్చినాము అన్నట్టు ఒక చిన్న రూమ్ తీసుకున్నాము థౌజండ్ రూపీస్ దానికి.
అంతే
తర్వాత ఇక మేము నైట్ ఏమైనా ఫుడ్ తినాలి కదా, అసలు మేము బయట తినొస్తే అయిపో కానీ బయట తినరాలేదు ఆ రోజు.
ఆర్డర్ పెట్టినాం.
ఫస్ట్ టైం
ఆర్డర్ పెడితే అది ఏం పెడదాం అనుకుంటే ఏదన్నా పప్పు గిప్పు పెడదామంటే ఎందుకు పెడితే పెడుతున్నాం, బిర్యానీ పెట్టుకుందామంటే బిర్యానీ పెట్టినా మూడు వందల అరవై రూపాయలు.
బిర్యానీ మూడు వందల అరవై రూపాయలు. కానీ యావరేజ్ నైట్ అయిపోయిందా. పొద్దున్న లేచి మేము ఈవెంట్కి పోయినాము. అక్కడ బయట చాయ్ తాగుదాం అనుకున్నాము, ఆ చాయ్ కూడా ఎన్నో నచ్చలేదు. సప్పుడేగా ఈవెంట్కి పోయి ఈవెంట్లోనే తాగేసాను నేను.
ఈవెంట్లో చాయ్ ఆడికి పోయిన తర్వాత చాయ్ అయిపోతారా అని చెప్పి పోయినాం అనమాట ధైర్యంతో. పోయినాక చాయ్ ఉంది, చాయ్ బిస్కెట్లు అన్ని కథలు ఇక ఆడ చూసారు కదా వీడియో మొత్తం అన్ని మస్తు ఫుడ్ గిడ్డు అంతా ఉన్నది.
చాయ్ ఇచ్చిర్రు, పొద్దున చాయ్ ఇచ్చిర్రు, మధ్యాహ్నం ఫుడ్ ఇచ్చిర్రు, మళ్ళీ తర్వాత చాయ్ ఇచ్చిర్రు, మళ్ళీ వచ్చే ముందు కూడా మనకు స్నాక్స్ లెక్కలు ఇచ్చేసిర్రు. కాబట్టి మొత్తం ఫుల్ డే ఆ రోజు సాయంత్రం ఫోర్ వరకు ఇచ్చిర్రు మాకు లంచ్. అదొకటి ఉన్నాము.
ఫోర్ వరకు అన్ని
ఫైవ్కి వెళ్ళినాం మళ్ళీ అనుకో, ఫైవ్కి బయటకు వచ్చినాము. రాగానే ఏంటంటే మేము బస్ బుక్ చేసుకోవాలి, రూమ్ తీసుకుందామా బస్ బుక్ చేసుకుందామా అంటే నాకు మళ్ళీ ఇంటికి మనసు పడ్డది, ఈ ఇంటికి వచ్చేద్దామని చెప్పేసి
బస్సుకు పోదామని ఇక వద్దు అని త్రీ ఏసీ అయితే ఆ తొమ్మిది టికెట్లలో రెండు బుక్ చేసుకున్నాం ఇక మేము.
బుక్ చేసుకుండు
అది పదకొండు వందల అరవై రూపాయలు ఒక్క టికెట్, ఇద్దరికి ఇరవై మూడు వందల ఇరవై.
అరవై రూపాయలు ఒక్కొక్కరికి, మూడు వందలు ఓన్లీ బెర్త్ మాత్రమే బుక్ చేసుకున్నాం అది. ఓకేనా? ఇక ఫుడ్ ఇట్లా లేం
అంటే మళ్ళీ ఇప్పుడు ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నాము. బుక్ చేసుకున్నాక ఆ నుంచి గూగుల్ ఆఫీస్ నుంచి మళ్ళీ మేము ఆ ట్రైన్ కాడ యశ్వంత్పూర్ పోవాలి కదా స్టేషన్కి,
అదే ఇప్పుడు బుక్ బుక్ చేసుకున్నాక అంత. ఇప్పుడు గూగుల్
ఆ నుంచి బస్కి ఎక్కినాము. గూగుల్ ఆఫీస్ నుంచి బస్సు ఎక్కి మెట్రో స్టేషన్కి పోయినాము.
కేపీఆర్ కేపీఆర్ అని ఉంటుంది, కృష్ణరాజపురం.
ఒక మెట్రో స్టేషన్ అరవై రూపాయలు ఆడికి. ఆ నుంచి మళ్ళా మెట్రో స్టే మెట్రో రైలు ఎక్కి యశ్వంత్పూర్కి పోయినాం.
మనం మనకు మాకు ఎయిట్ రూపీస్ ఏమో పడ్డది అది ఈచ్ ఒక్కొక్కరికి డైరెక్ట్ తీసుకున్నాం కాబట్టి Train ticket.
అదే నూట యాభై నూట అరవై అయినాయి ట్రైన్ టికెట్.
తర్వాత ఇంకేం బాబా, మెట్రో అంతే ట్రైన్ టికెట్. ఇక
మళ్ళీ ట్రైన్ ఎక్కినాం కదా, నైట్గా ఆడనే ఉన్నాం మొత్తం. ఎంత అయింది, పన్నెండున్నరకు ఏమో ఉంది ట్రైన్,
ట్రే పదకొండున్నర పదకొండు నలభైకి ఉంటే
పదకొండు నలభైకో ఏమో ఉంది ట్రైన్ నైట్. ఆ నుంచి మళ్ళీ బస్సు ఎక్కినాం. పదిన్నరకు వచ్చింది బస్సు, ఒక గంట ముందు వచ్చింది బస్సు. ఆ bus sorry train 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 ఎక్కినాం ఇక.
train నైట్ ఎక్కినాం, పొద్దున పదిన్నరకి దిగినాం.
పదిన్నరకి ఇక్కడ దిగి ఆ నుంచి మళ్ళా ఆ నుంచి ఏడ ఏడ దిగినాం మనం, కాచిగూడలో దిగినాము.
రాత్రి పదిన్నరకి ఎక్కితే పొద్దున పదిన్నరకు కాచిగూడలు ఎక్కినాం. కాచిగూడలో దిగినాం మళ్ళీ
ఆ నుంచి బస్ స్టాప్కి పోయి ఆ బస్ స్టాప్లో సికింద్రాబాద్ బస్ ఎక్కినాం. ఆ నుంచి ఒక నలభై రూపాయలు అయినాయి.
ఆడికెళ్ళి సికింద్రాబాద్ నుంచి
ఆ నుంచి ఒక స్టేషన్కి ఎక్కినాం బస్సు, సికింద్రాబాద్ బస్సు.
ఈయనకే
మళ్ళీ ఆ సికింద్రాబాద్ స్టేషన్ నుంచి మళ్ళీ జేబీఎస్కి ఎక్కినాం. మొత్తం మీద ఒక నలభై రూపాయలు నాకు ఖర్చు అయినాయి, ఈమెకు ఫ్రీ బస్సు కాబట్టి.
నాకు ఫ్రీ బస్సే. మళ్ళీ జేబీఎస్ నుంచి సేమ్ యాజ్ ప్రజ్ఞాపూర్ నైంటీ రూపీస్ బావకైనాయి గంతే.
జేబీఎస్ నుంచి మళ్ళీ ప్రజ్ఞాపూర్కు తొంభై రూపాయలు మళ్ళీ ఆ బస్సు బండి తీసుకుని ఇంటికి వచ్చినాం.
ఇక్కడికి వచ్చిన రికార్డ్స్ ఎంతని అంటే మాకు ఓన్లీ ట్రావెలింగ్ ఖర్చు, ఓన్లీ ట్రావెలింగ్ ఖర్చు ఎంతైనా అంటే ఎనిమిది వేల అరవై రూపాయలు మాత్రమే.
మొత్తం మీద అది ఖర్చు ఎనిమిది వేల అరవై రూపాయలు
అంటే ఖర్చు అనేది <laughs> మేము బయట ఏమి కొను ఫుడ్ గిట్లా ఎక్కువ ఖర్చు పెట్టలేదు, ఇంకా ఏం తీసుకురాలేదు ఆడికెళ్ళి.
మాత్రమే. సరే చెప్పు. ఒకటే పూట తిన్నాం మనం గదక్ బిర్యానీ, ఏం కొనుక్కరా.
మళ్ళీ తీసుకురానికి కూడా ఏం కొనుక్కొచ్చుకోలేదు, ఏం తీసుకురాలేదు. ఇంకా మర్చిపోయినా, దేవుని బొమ్మలు కొనుక్కొచ్చినాం
ఆడ అక్కడ బొమ్మలు కొనుక్కొచ్చినాం మనం దేవుని బొమ్మలు వీటికి నూట ఇరవై రూపాయలు అయినాయి.
నూట ఇరవై నూట ఇరవై నాలుగు
ఒకదానికి నూట ఇరవై
ఒకదానికి వన్ ట్వంటీ
నాలుగునా నాలుగు ఐదు వందలు అన్నట్టు.
ఐదు వందలు అది మర్చిపోయినా మరి ఇది వేయలేదు.
ఒక ఐదు వందలు దానికి, ఐదు వందలు లెక్క వేయలే, ఇప్పుడు యాదకి వచ్చింది మరి.
అంటే ఎనిమిది వేలన్నర ఎనిమిది వేలన్నర అయినాయి మొత్తంలో. ఆడికి మాకు పోయి రావడానికి ఖర్చు అయింది ఇక.
ఎనిమిది వేల ఐదు వందలు మొత్తం మీద ఎనిమిది వేల ఐదు వందలు అయినాయండి ఖర్చు. చెప్పు, పోవడానికి పోయేటప్పుడు ఈడ తీసుకున్నాయి షూ తీసుకున్నా నేను ఆరు వందల రూపాయలు, మీ చెప్పులు తీసుకుంది రెండు వందల యాభై. అయితే అవి రోజు వాడతాం కానీ అట్లా చెప్తున్నాం ఖర్చు.
దానికోసం మాత్రమే లేకపోతే తీసుకోపోదాం.
స్పెషల్గా ట్రావెలింగ్కి అయితే ఎనిమిది వేల ఐదు వందలు. ఇక మన నెక్స్ట్ మళ్ళీ ఈమె కాస్మెటిక్స్ తీసుకుంది అనమాట, సామాన్లు అవన్నీ నూట ఎనభై రూపాయలు.
వన్ ఎయిటీ అంతే నేను తీసుకుంది అంతే
మొత్తం మీద తొమ్మిది వేల ఆరు వందలు అయినాయి.
అనమాట.
ఇంకోటి ఏంటంటే ఈ ఏ ఖర్చు అయిందో ఇదంతా ట్రావెలింగ్ ఖర్చు అంత ఖర్చు కూడా మనమే పెట్టుకోవాలి. ఈవెంట్కి పోతే ఈవెంట్కి పోయేటోళ్ళు మాత్రమే పెట్టుకుంటారు. చాలా మందికి అనుకుంటుండొచ్చు గూగుల్ ఆఫీస్కి పిలిచారు కదా యూట్యూబ్ వాళ్ళు పెట్టుకుంటారని, కానీ పెట్టుకోరు అండి వాళ్ళు, అసలు రూపాయి కూడా ఇయ్యరు. జస్ట్ ఆడికి పోతే వాళ్ళు ఏమైనా స్నాక్స్ ఫుడ్ ఏమైనా పెడితే అది స్పాన్సర్ చేస్తారు, కానీ ఇక మిగిలిన ఖర్చు అంతా మనదే ఉంటుంది, ఓన్ ఖర్చు.
ఆలోచిస్తా ఇప్పుడు అంతే.
జస్ట్ మనం పోవడం రావడం అంతే. ఇక
అంటే మొత్తంలో ఒక పదివేలు అనుకో, నాలుగు వందలు అటు ఇటు పెడితే పదివేలు అయినాయి.
పదివేలు ఖర్చు
మేము పది నుంచి పన్నెండు వేలు అయితే అనుకున్నాము, మ్యాక్సిమం అంతే తెచ్చుకున్నాము.
అంతే అయినాయి.
పదివేలు అయినాయి అంతే మాకు ఖర్చు అయితే. ఇక అయినా సరే అని పోయినాం అనమాట.
అట్లా అది.
మొత్తంలో పదివేలు అయినాయి ఒక్కసారి ఇట్లా. సో ఫస్ట్ మేము పోవడానికి ట్రైన్ బుక్ చేసుకున్నాము, వందే భారత్ ట్రైన్కు ముప్పై మూడు వందలు అయినాయి. బస్ ఖర్చు అంటే ఇక్కడ నుంచి సిటీకి పోవాలి మేము. సిటీకి దాకా నైంటీ రూపీస్ బావకు, నాకు ఫ్రీ బస్సే. తర్వాత అది జేబీఎస్ నుంచి కాచిగూడ రైల్వే స్టేషన్ వరకు టూ ఫిఫ్టీ రూపీస్ ఆటోకి ఇద్దరు కలిసి. తర్వాత మేము అక్కడికి యశ్వంత్పూర్ అంటే బెంగళూరు చేరినాక అటు ఇటు ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయినాయి. నైట్ అయింది, నైట్ రూమ్ తీసుకున్నాము, దానికి థౌజండ్ రూపీస్. నైట్ రూమ్లో ఇక అన్నం బుక్ చేసుకుండు చేసిన బావ, దానికైతే త్రీ సిక్స్టీ రూపీస్ అయినాయి. ఇక సాయంత్రం మళ్ళీ నైట్ ఫైవ్ థర్టీకి ఆ రోజు ఈవెంట్ అయిపోయినాక ఇక రిటర్న్ అయ్యేటప్పుడు
రూమ్ నుంచి ఈవెంట్కి పోయేదానికైతే ఏం ఖర్చు కాలేదు, ఎందుకంటే నడుచుకుంటూనే పోయినాం, దగ్గర తీసుకున్నాం కాబట్టి రూము.
ఖర్చు కాబట్టి అట్లా గూగుల్ ఆఫీస్ నుంచి మెట్రో వరకు అయితే ఈచ్ వన్ థర్టీ థర్టీ అయినాయి. మెట్రో స్టేషన్ నుంచి వెళ్ళి యశ్వంత్పూర్ స్టేషన్ వరకు each one eight rupees, one sixty rupees రాయాలి ఈడ. ఇక తర్వాత ఏంటంటే రిటర్న్ ట్రైన్ మనకు అవి వచ్చేసి మేము ఓన్లీ బెర్త్ బుక్ చేసుకున్నాము, పదకొండు వందల అరవై రూపాయలు ఈచ్ వన్, ఇద్దరు కలిపి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు అయినాయి. తర్వాత కాచిగూడ రైల్వే స్టేషన్ దిగినాక జేబీఎస్ రానికి మధ్యలో ఎక్కి ఎక్కి దిగినాం రెండు సార్లు. ఇవి బావకి అయినాయి ఫార్టీ రూపీస్, నాకేమో ఫ్రీ బస్సే. మళ్ళీ జేబీఎస్ నుంచి రిటర్న్ ప్రజ్ఞపూర్ వరకు నైంటీ రూపీస్ అయినాయి. ఈ టోటల్ ఖర్చు ఎనిమిది వేల ఆరు వందలు అయినాయి. ట్రావెలింగ్ ఖర్చు ఎనిమిది వేల అరవై రూపాయలు అయినాయి.
ఎనిమిది వేల అరవై ఎనిమిది వేల అరవై
తర్వాత ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బొమ్మ ఐదు వందలు మర్చిపోయి అంతే, అంటే ఎనిమిది వేల అరవై రూపాయలు ఆడైనాయి.
బొమ్మలు తీసుకు దేవుని బొమ్మలు తీసుకున్నాం, వాటికి ఐదు వందలు అయినాయి, మర్చిపోయినాయి అవి రాయలేదు. ఎనిమిది వేల ఐదు వందల అరవై.
తర్వాత మేము ఈవెంట్ పోవడానికి ముందు ఖర్చు పెట్టుకున్నామంట. పోవడానికి నా ఇద్దరు చెప్పులు, షూ బాబాయ్, ఇవి నా చెప్పుల ఖర్చు, ఇవి నేను చిన్న చిన్న మావి తీసుకున్నా వన్ ఎయిటీ, నాలుగు వందలు తక్కువ పదివేలు అయినాయి మాకు.
షూ చెప్పులు.
మేము అనుకుంది పదివేల నుంచి పన్నెండు వేలు అవుతుండొచ్చు అనుకున్నాం, కానీ పదివేలు మాత్రమే చాలు, ఆడికి హ్యాపీ. మేము అనుకున్న బడ్జెట్లో వచ్చినాము. ఇంకా బయట ఏం కూడా కొనుక్కోలేదు, కొనుక్కుంటే ఎక్కువ ఖర్చు అవ్వు. పిల్లలకి ఏమైనా బొమ్మలు ఇట్లా తీసుకొస్తే కూడా ఖర్చు, కానీ మోసుకురావడానికి అవుతుంది అని చెప్పేసి మేము ఏమి కూడా కొనలేదు. ఓన్ పోయినామా వచ్చినామా అన్నట్టు ఏదో అటెండ్ అయినా వచ్చినాము చాలు. ఆడికైనా పదివేలు అయినాయి తెలుసా, పదివేలు దానికి ఎంత కష్టపడాలి, కానీ ఇంకా అట్లా ఎప్పటికి ఖర్చు పెడతామా అని పోయేసి వచ్చినాం. ఒక ఫ్రెండ్స్ ఇది మా జర్నీ అయినా ఖర్చు.